ఒక్కోసారి తెలియకుండానే పప్పులో కాలేస్తూ ఉంటాం. ఇప్పుడు Chandrababu నాయుడు గారు టీం అదే పనిచేసిందా? మిర్చి రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళారు, ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వ హయాంలో మిర్చి ధర ఎందుకు పడిపోయిందని నిలదీశారు. ఓకే, దానికి సంబంధించి ఎందుకంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు, అలాగే భారతీయ జనతా పార్టీతో కూడా భాగస్వామ్యంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వంగా ఉంది. ఎలాంటి సమాధానం చెప్పాలి? మేము కేంద్రానికి లేఖలు రాసామని చెప్తున్నారు. కేంద్రానికి లేఖలు రాయడం ఏంటి? వాళ్ళు అధికారంలో ఉన్నారు, మిత్రపక్షంగా ఉన్నారు, అవసరమైతే కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి, భారతీయ జనతా పార్టీ పెద్దలతో మాట్లాడాలి, ఆ సమస్యను పరిష్కరించాలి. మేము లేఖ రాసాం, లేఖకు సమాధానం వస్తుందేమో చూద్దాం అంటే ఈ లోపల రైతుల పరిస్థితి ఏంటి అంటే ఏం చేసినా కేంద్రం చేయాలి, మా వల్ల కాదని చేతులు ఎత్తేసినట్ట. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పరిష్కారమే తప్ప రాష్ట్ర ప్రభుత్వంగా మేమేం చేయలేము అని చెప్పడమా? ఇప్పుడు ఇదే పప్పులో కాలేసినట్టు అవుతుంది. తాజాగా కేంద్రం ఇప్పటికే విపత్తుల నిధుల కింద 600 కోట్ల రూపాయలు ఇచ్చింది రాష్ట్రానికి. వాటిని భవిష్యత్ అవసరాల కోసం వాడతాము అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఇప్పుడు ఒక పక్కన ఇది కూడా ఒక రకంగా విపత్తే కదా. వీళ్ళే చెప్తున్నారు విదేశాలకు వెళ్ళే ఎగుమతులు తగ్గిపోయినాయి, విదేశాలకు ఎగుమతులు తగ్గిపోవడం, అక్కడే మిరప పంట పండించేసుకుంటున్నారు చాలా దేశాల్లో, దాంతో మన మిరపకి గిరాకీ తగ్గింది, అందుకనే రేటు పడిపోయింది అనేది ప్రభుత్వం చెప్తున్న మాట. అదే గనక నిజమైతే అది ఆ నష్టం ఎవరు భరించాలి? ఇప్పుడు కేంద్రాన్ని చెప్తున్నారు కదా, క్వింటా 20,000కు కొనండి లేదంటే 18,000కు కొనండి అనేది, అదేదో మరి రాష్ట్ర ప్రభుత్వం కొనొచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చొరవ తీసుకోలేకపోతుంది? ఇప్పుడు ఇదే ప్రశ్న. అంటే తొందరపడి ఏదో సమాధానం చెప్పడంలో పప్పులో గాలేశారా అనేది. అలాగే వెనకబడిన జిల్లాలకు నిధులు సంగతి కూడా ఒక రకంగా పక్కన పెట్టేశారు. దాన్ని కూడా మెడికల్ కాలేజీల నిర్మాణాలకు కూడా నిధుల కోసం ప్రత్యామ్నాయాలు సాగుతున్నాయని చెప్తున్నారు. పోలవరం నిధుల విషయంలో కూడా కేంద్రం ఆలస్యం, అన్నీ కేంద్రం కేంద్రం కేంద్రం. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఫైనల్గా మిర్చి రైతులకు ఏం సమాధానం చెప్తారు అంటే కేంద్రం ఇస్తే గాని మేము ఇవ్వలేము, కేంద్రం చేస్తే సాయం చేయాలి తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేము, లేఖలతోనే సరిపెడుతుంది అని చేతులు ఎత్తేయడమే ఇప్పుడు హాస్యాస్పదం.